పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మేక్ ఇన్ ఇండియాలో భారత్ దూకుడు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రికార్డు స్థాయిలో బడ్జెట్ కేటాయింపులు. ఆత్మ నిర్భర్ భారత్‌లో ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల డిఫెన్స్ ఉత్పత్తులపై దృష్టి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మూడు లక్షల కోట్ల స్వదేశీ ఉత్పత్తుల తయారీకి ప్రణాళికలు. రక్షణ రంగంలో స్వావలంబన దిశగా భారత్ అడుగులు వేస్తుంది. ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా దేశీయంగా రక్షణ పరికరాల ఉత్పత్తి నాలుగింతలు పెంచాలని నిర్ణయించింది. ముడి సరుకు నుంచి ఆయుధ సంపత్తి వరకు స్వదేశీ వాటా ఏటికేడు పెరుగుతూ వస్తుంది. మేక్ ఇన్ ఇండియాలో దూసుకుపోతూ ఐదేళ్ల కాలంలో అరవై శాతం వృద్ధి రేటు నమోదు చేసింది. మరికొన్ని నెలలో పూర్తిగా స్వదేశీ ఉత్పత్తుల తయారీతో పాటు ఎగుమతులపై కూడా దృష్టి పెట్టింది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రికార్డు స్థాయిలో ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా స్వదేశీ రక్షణ ఉత్పత్తుల తయారీ కోసం ఏకంగా ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్లు కేటాయించింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మూడు లక్షల కోట్ల మేక్ ఇన్ ఇండియా ఉత్పత్తుల తయారీకి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇప్పటికే గత ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల విలువైన డిఫెన్స్ ఉత్పత్తుల్ని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు తయారు చేయడం చేశాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో లక్ష కోట్ల మేర ఉత్పత్తులు అందుబాటులోకి వచ్చాయి. రక్షణ రంగానికి చెందిన దిగుమతుల్ని క్రమంగా తగ్గించుకుంటూ వస్తున్న భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి పూర్తి వంద శాతం స్వదేశీ ఉత్పత్తులపై దృష్టి సారిస్తూ దూసుకుపోతుంది. ప్రపంచ రక్షణ తయారీ కేంద్రంగా భారత్ను తీర్చిదిద్దేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. దిగుమతి నుంచి ప్రపంచ దేశాలకు రక్షణ రంగ ఉత్పత్తుల ఎగుమతి స్థాయికి ఎదుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వదేశీ విధానంలో భారతదేశ రక్షణ వ్యవస్థ గతంలో కంటే పటిష్టంగా మారింది. స్వదేశీ స్ఫూర్తితో రక్షణ రంగాన్ని బలోపేతం చేయడానికి సమగ్ర చర్యలు అమలు చేస్తున్నారు. రక్షణ తయారీ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ను ప్రోత్సహించడం ప్రభుత్వం తీసుకొచ్చిన అతిపెద్ద మార్పుగా అభివర్ణించవచ్చు. రక్షణ రంగంలో స్వావలంబన సాధించేందుకు తీసుకొచ్చిన సంస్కరణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఉత్తరప్రదేశ్, తమిళనాడులోని డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేసింది. ప్రభుత్వం స్వదేశంలో తయారు చేయగల సామర్థ్యం ఉన్న వస్తువులను గుర్తించి జాబితా సిద్ధం చేసింది. దేశీయ రక్షణ రంగ పరిశ్రమకు మూలధన సేకరణ బడ్జెట్లో డెబ్బై ఐదు శాతం కేటాయించింది. Innovation for defence excellence, iDEX, iDEX prime, iDEX Atithi వంటి పథకాలు ఆవిష్కరణలు ప్రభుత్వం ప్రారంభించడంతో సత్ఫలితాలు నమోదవుతున్నాయి. ప్రపంచ రక్షణ తయారీ కేంద్రంగా భారతదేశాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సుదీర్ఘ ప్రణాళికల్ని అమలు చేస్తుంది. ఆత్మనిర్భర్ భారత్ పేరుతో డిఫెన్స్ సెక్టార్లో స్వదేశీ విప్లవాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ రంగంలో రికార్డు స్థాయిలో ఉత్పత్తులు తయారవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనభై ఎనిమిది కోట్ల విలువైన రక్షణ రంగ ఉత్పత్తుల్ని భారత్ తయారు చేయడం విశేషం. ప్రతి ఏటా సుమారు ఇరవై శాతం మేర వృద్ధిని నమోదు చేస్తుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక కోటి ఎనిమిది లక్షల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల ఉత్పత్తులు తయారయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి పరిగణలోకి తీసుకుంటే ఐదేళ్ల కాలంలో డెబ్బై శాతం పెరుగుదల కనిపించిందని అన్ని డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లు, ఇతర పిఎస్యులు డిఫెన్స్ వస్తువుల తయారీతో పాటు ప్రైవేట్ కంపెనీల నుంచి సేకరించిన సమాచారం ప్రకారం దేశంలో రక్షణ ఉత్పత్తి విలువ రికార్డు స్థాయిలో ఉంది. స్వదేశీకరణ ప్రయత్నాలు నిరంతరం ప్రతిపాదికన దూకుడుగా కొనసాగుతుండగా ఎగుమతుల్లోనూ అదే జోరు నమోదైంది. స్వదేశీ రక్షణ ఉత్పత్తిలో మొత్తం వృద్ధికి డిఫెన్స్ ఎగుమతులు దోహదపడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో డిఫెన్స్ ఎదుగుదలకు రికార్డు స్థాయిలో ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్ల మేర ఎగుమతులు జరిగాయి. ఎగుమతుల్లో కూడా గత ఐదేళ్లలో నలభై శాతం వృద్ధి నమోదు చేసింది.
భారతదేశంలో తయారవుతున్న బ్రహ్మోస్ క్షిపణులు క్షిపణుల్ని కొనుగోలు చేసేందుకు ప్రపంచంలోని చాలా దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. ఈ జాబితాలో తొలి కొనుగోలుదారులుగా ఫిలిప్సన్ నిలిచింది. కేవలం బ్రహ్మోస్ మాత్రమే కాకుండా తేజస్ యుద్ధ విమానాన్ని కొనుగోలు చేసేందుకు సైతం ఫిలిప్సన్ ఆసక్తి చూపిస్తుందని భారత రక్షణ వర్గాలు చెబుతున్నాయి. ఇదే స్ఫూర్తితో రక్షణ రంగంలో స్వదేశీ ఆయుధ సంపత్తి వాటా పెంపొందించేందుకు కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. వివిధ దేశాల నుంచి రక్షణ రంగానికి సంబంధించి నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు కీలక విడిభాగాలు దిగుమతి చేసుకుంటుంది. ఇందులో నాలుగు విడతలుగా రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు విడిభాగాల దిగుమతులు నిలుపుదల చేసిన భారత్ ఐదో పర్యాయంలో మరో మూడు వందల నలభై ఆరు విడిభాగాలను నిలిపివేసింది. మొత్తంగా మూడు వేల మూడు వందల పద్దెనిమిది విడిభాగాల దిగుమతుల్ని ఇప్పటికే భారత్ నిలిపివేసింది. వీటినన్నింటినీ భారత్ స్వయంగా తయారీ ప్రారంభించింది. భారతదేశంలోని ప్రతి నౌక, జలాంతర్గామి విమానాలు, ఆయుధ వ్యవస్థ తయారీలో భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో దూసుకుపోతుంది. భారత రక్షణ రంగం స్వయం సమృద్ధిగా మారడానికి కట్టుబడి రెండు వేల నలభై ఏడు నాటికి పూర్తిగా స్వావలంబన సాధించే దిశగా అడుగులు వేస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.